రాజా మాట్లాడుతూ సీఎం బోలో ఏం చెప్పాలి ఏం చేస్తావు రాజు మాట్లాడుతూ చెప్పాడు డెఫినెట్ గా గ్యాప్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి దీనికి అయితే ఒక గ్యాప్ వచ్చింది ప్రతిదీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం ఆయన ఆయనకి చెప్పడము దాని రిజాల్వ్ కాకపోవడము ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చాలా సందర్భాల్లో వెయిట్ చేస్తున్న సందర్భం కూడా నేను చూశాను బయట వెయిట్ చేస్తున్న సందర్భం లోపల ఎవడో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు చెప్పుకోలేడు గొడవ బలెడు ఇట్టిగా ఇది చేసుకుంటా ఏమంటే ముఖ్యమంత్రి గారికి ఆయన చెప్పినాడు ఆయన చేయండి పని అని చెప్పి చెప్తుంటాడు ఉంటాడు దే ఆర్ ఆల్ ఇది అనమాట కానీ నష్టపోయినది మాత్రం ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ వాళ్ళైతే ఒక గ్యాప్ అయితే సీఎం ఆఫీస్ అయితే ఖచ్చితంగా ఒక గ్యాప్ అయితే క్రియేట్ చేయగలిగే చేసినారు అది ప్రజాప్రతినిధుల కొను సీఎం గారికి ఒక గ్యాప్ నైతే క్రియేట్ చేయగలిగినారు డైరెక్ట్ గా వీళ్ళు కూడా సమస్యను చెప్పుకోలేని పరిస్థితులలో వీళ్ళు కూడా ఉన్నారు ఆ సమస్య రిజాల్వ్ అవుతుంది ఇప్పుడు నేను నేను మా ధర్మవరంలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం ఫ్లైఓవర్ ల్యాండ్ ఎక్విజేషన్ కోసం ఒక నూరు సార్లు తిరిగి ఉంటాను జస్ట్ ఆ డబ్బులు అయిపోతే అయిపోతుందని చెప్పేసి ఒక బీటీ రోడ్డు కోసము గుంతలు పన్న రోడ్డు కోసమైతే ఒక నలభై యాభై సార్లు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి రావద్దు వాళ్ళ దగ్గరికి అయితే ఇట్ ఇట్ రియల్లీ లైక్ ఆ ఫైల్ నెంబర్ వాళ్ళకి పెట్టడము వాళ్ళు పర్సూ చేయడము నైంటికి వచ్చేదే జనాలకు సంబంధించినది ఫ్లైఓవర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ ఇచ్చినాక ల్యాండ్ ఎక్విజేషన్కి వెళ్ళినా కానీ ఎంటబడి ఎంటబడి పెడతా ఉంటే ఏదో వాళ్ళకు ఇది పడతా అన్నట్టు పోతా ఉంటుంది హోప్ సో ఇప్పుడు డెఫినెట్గా అయితే వాళ్ళు ఒక ముఖ్యమంత్రికినూ ఎమ్మెల్యేలకు ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేసింది దానివల్ల ఓడిపోయినాము గెలిచినామనే చెప్పడం లేదు కానీ రిలేషన్ అయితే చెడగొట్టగలిగినారు వాళ్ళైతే సీఎం వాళ్ళు వాళ్ళకి ఏం ఏముంటారు చెప్పు పొలిటికల్గా నేను సంబంధించి సో సో నేను నిన్న రాజా చెప్పిందని ఖచ్చితంగా ఏకీభావిస్తాను సో అంత కఠినంగాను ఇది కానీ చెప్పలేను కానీ చాలా సందర్భాల్లోనూ కూడా నేను మాట్లాడినాను నేను అందుకే దాని దగ్గర పోవడం కూడా తగ్గించినాను నేను చెప్తున్నాను ఒక ఫ్లైఓవర్ ది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం వన్ ఇయర్ ఇట్ వన్ ఇయర్ ఫర్ దెమ్ టు గివ్ ల్యాండ్ ఎక్వ చేసిన అమౌంట్ అంతా కలిసిన పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఉండదు ఇవ్వడానికి కూడా అంత టైం తీసుకొని చేసే కార్యక్రమం చేయడం జరిగింది అనమాట సో అలా చాలా సందర్భాల్లోనూ కూడా చాలా ఈరోజు వాటిని అనుకోని కూడా ఇది ఇబ్బంది కానీ అండ్ మేనిఫెస్టో దానికి సంబంధించి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మన వాళ్ళు ఆ మేనిఫెస్టోను రీచ్ కూడా దాని చెప్తాడు రుణమాఫీ చెప్తాడు ఇంకోటి చెప్తాను సేమ్ ప్లెయిన్గా నేను ఏదైతే చెప్పగలుగుతానో చేయగలుగుతానో అది మాత్రం చెప్తాను అంటే హానెస్టీ ఇక్కడ నిజాయితీగా చేద్దాము అనేది సో ఆ మామూలుగా అయితే మూడు వేల ఎందలు పెన్షన్ పెంచుతూ పోతానని అంటే ఒక మాట అయిపోయేది కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెంచుతాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెంచుతాను అని అదేదో డేట్స్ కూడా పెట్టి చెప్పడం జరిగింది అవతల చూస్తే చంద్రబాబు నాలుగు వేలు ఇస్తాను యాభై ఏళ్ళకే నాలుగు వేలు ఇస్తాను ఈ నెల నుంచి ఇచ్చేస్తాను అని చెప్పేది కల్లా సరే నువ్వు ఏ సంక్షేమం అయితే నువ్వు ఇద్దామనుకున్నావో అదే సంక్షేమం ఇప్పటి నుంచే ఇస్తామంటున్నారు కదా అని ఒక వీక్నెస్ కూడా ఉంటుంది కదా ఒక బలహీనత ఆ బలహీనత మీద కూడా ఇదే నిజమే నిజమైంటే ఇదే నిజమే నిజమైంటే కన వాట్స్ ఎవర్ సో మా ధర్మవరం నియోజకవర్గ కార్యకర్తలకు లీడర్స్కి కూడా బీ స్ట్రాంగ్ అన్న బోల్డ్ నా కొంతమంది ఫోన్ చేసి నా టపాకులు కాలుస్తున్నా మోటార్ సైకిల్ డెఫినెట్ గా వీళ్ళు నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు అంటే నీకు ఆ క్యారెక్టర్ ఉంది వాళ్ళకు క్యారెక్టర్ లేదు మరి ఏం చేసేటప్పుడు వాళ్ళలో పథకాలన్ని తీసుకున్న వాళ్ళే ఉన్నారు అన్న ఉండొచ్చు ఉండొచ్చు దానికి ఏమి ఉంటుంది చెప్పు నేను ఒక కేసులో చూసిన నిన్న ఒక ఊర్లో చొక్కా ఇప్పి తిరిగినాడు ఒక దాని మీద వాళ్ళ లీడర్ ఇంటి ముందరని ఒక వీడియో తీసి పెట్టినాడు ఎవడైతే అతనికి ఏదో పాపం ఇబ్బందుల్లో ఉంటే అరవై వేల అరవై ఐదు వేల రూపాయలు సవేరులో హాస్పిటల్లో కట్టి అతనికి ట్రీట్మెంట్ చేసినాడ వాళ్ళ ఇంటి ముందరికి వచ్చేయగలతనాడు సో దీంట్లో నిజాయితీ ఉంటుంది నీతి ఉంటుంది అనేది అందరికీ ఉంటుంది అనేది తప్పు కొంతమందికి ఉండొచ్చు కొంతమంది ఉండకపోవచ్చు నీ విధంగా ఆలోచించేవాడు ఇంకోటి ఉండొచ్చు కదా ఎవరివన్ హ్యాస్ వర్కింగ్ స్టైల్ సో ఏదేమైనప్పటికీ కూడా మా క్యాడర్ని మా లీడర్షిప్ ని అందరినీ కోరుకునేది టఫ్ లో వీ హ్యావ్ టు బి బోల్డ్ స్ట్రాంగ్ గా ఉండి దాన్ని ఎదుర్కోవడానికి డెమోక్రటిక్ వేలో ఎదుర్కోవడానికి ఉండాలి కదా ఎవరు వస్తారు ఎవరో వచ్చేస్తారు అనేది ఎందుకంటే దిస్ ఫైవ్ ఇయర్స్ ఇస్ టఫెస్ట్ టైం అండ్ ఛాలెంజింగ్ టైం టు ప్రూవ్ అవర్ సెల్ఫ్ టఫ్ టైం అండ్ ఛాలెంజింగ్ టైం టు ప్రూవ్ అవర్ సెల్ఫ్ ఎవరు దీంట్లో ఇది కాదు ట్వంటీ త్రీ సీట్స్లో ఉన్న ప్రభుత్వం అతను బౌన్స్ బ్యాక్ అయినాడు రెండు సీట్ల నుంచి నూట యాభై ఒక సీట్లకు మనం బౌన్స్ బ్యాక్ అయినాం సో పొలిటికల్ సిస్టంలో ఏదైనా కానీ జరుగుతుండొచ్చు బట్ ఐ నీడ్ బ్రేక్ ఫర్ సమ్ టైమ్ దట్ మీన్స్ ఈ దీని నుంచి ఈ అన్ఎక్స్పెక్టెడ్ దాని నుంచి కూడా ఎందుకంటే ఎంత కష్టపడినామో మాకు తెలుసు ఒక ఫ్యామిలీగా తెలుసు మా నాయకులకు తెలుసు వాళ్ళు ఎలా కష్టపడినారు ఏం చేశారు అని చెప్పేసి సో దయచేసి నన్ను మీట్ కావడానికి రావద్దండి అని చెప్పేసి కోరుకుంటున్నాను బికాజ్ నాకు ఐ డోంట్ వాంట్ దట్ సింపతీస్ నన్ను చూసి జాలి పడ్డం కానీ బాధపడ్డం కానీ నాకు నచ్చదు సో నాకు నచ్చదు మీరు బాధపడి మిమ్మల్ని చూసి నేను బాధపడి ఐ వాంట్ టు అవుట్ ఆఫ్ దట్ దాని నుంచి నేను ఎంత త్వరగా బయటకు వస్తే నేను అంత త్వరగా మళ్ళీ రెగ్యులర్ వర్కింగ్ స్టైల్ లేకి వెళ్ళడానికి వీలుంటుంది అది రాకూడదంటే నాకు సానుభూతులు వద్దు సానుభూతులు వద్దంటే నన్ను దయచేసి కొన్నాళ్ళు ఒంటరిగా వదిలేస్తే ఐ కమ్ అవుట్ ఆఫ్ దట్ ఐ కమ్ అవుట్ ఆఫ్ దట్ అందుకే కొన్ని రోజులు ప్లీజ్ మీకు ఏ సమస్య ఏది ఉన్నా కానీ నేను ఎలా వేళ అందుబాటులోనే ఉంటా అంటాను ఐ జస్ట్ లెట్ మీ నో ఎందుకంటే నాకు వేరే విద్య తెలీదు నాకు రాజకీయం తప్ప వేరే విద్య తెలీదు నాకు సర్వీస్ తప్ప వేరేది ఏమీ తెలియదు అన్నమాట సో ఎందుకంటే ఎలక్షన్ జరిగిన ప్రాసెస్ కూడా మీకు తెలుసు ఎలక్షన్ కమిషన్ ఎంత హై హ్యాండ్గా ఏ విధంగా ముందు బుల్డోజ్ చేసుకుంటూ పోయిందో హౌదా ఆఫీసర్స్ అందరు కూడా ఏ విధంగా ప్రవర్తించారు ఏందని చెప్పేసి సో చూద్దాం ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఫేస్ చేసుకోవాలా ఎవరికి వాళ్ళు మీకు మీకుగా మీరు ఒక సమస్యను రిజాల్వ్ చేసుకునేంత కెపాసిటీకి రావాలి ఇప్పుడు నేను సిక్స్టీన్ ఇయర్స్ నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఐఎమ్ అలోన్ ఇన్ ధర్మవరం ఈరోజు ఒక ఆ ధర్మవరంలో ఇంతటి ని ఇంత వ్యవస్థను తయారు చేసుకోగలిగినాను సో ఆ విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కష్టం ఉన్నప్పుడు మనం అందుకు మనము బయటపడే పద్ధతి చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను సో ఎవరో చెప్తున్నారు ష్యామ్ రాజు పొలిటీషియన్ కార్యకర్తలకు నా అంతా అండగా ఉండే వాళ్ళు లేరు ఏ కష్టం వచ్చినా కానీ డెఫినెట్గా ఐఎమ్ ద ఫస్ట్ పర్సన్ కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు నాకు ఐ నీడ్ టైం ఐ నీడ్ టు టైం టు కమ నేను మనిషినే కాబట్టి ఎమోషన్స్ ప్రతి ఒక్కరికి ఉంటా అంటే దాని నుంచి రావాలంటే ఐ నీడ్ సమ్ టైమ్ ఫర్ ఫ్రమ్ దట్ అండ్ దట్ సిట్ సో ఈ ట్యాంపరింగ్ దీంట్లో ఇది అని ఫైవ్ పర్సెంట్ అని అందరికీ ఉంటుంది ఆలోచన ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని కానీ దాన్ని రిపేర్ చేసేవాడు కూడా వాడు వాని మనిషే కదా ఎవడైతే తప్పు చేశాడు వాని మనిషి ఇది రిపేర్ చేసేది సో వాడు ఈజీగా రిపేర్ చేయగలుగుతాడు సర్ఫే సో ఇదైతే ఖచ్చితంగా జరిగింది దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే చాలా మంది నాకు తెలిసిన క్లోజ్ సార్ సౌతలు అత్యంత బలహీనంగా ఉంది అత్యంత ఇది లేని వాళ్ళు కూడా గ్రామాలలో వచ్చిన మెజార్టీస్ తప్ప ఇదంతా కూడా నేను చూస్తున్నాను సో అవుట్ ఆఫ్ దట్ అందరూ కూడా బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మచ్ ఎవరో చెప్పారు నా కార్యకర్తలకు అందరికి ధైర్యం చెప్పి ధైర్యం చెప్పారు నేను కార్యకర్తలు అంతేనే ధైర్యంగా పోరాడే వాళ్ళే కార్యకర్తలు చెప్పేది ఏం లేదు నేను అదే చెప్తున్నాను కదా ఎవరికి వాళ్ళు దే టు అవుట్ ఆఫ్ దిస్ బయటకు వచ్చి ప్రపంచంలోకి ఇది చేయాలి ఛాన్స్ ఫర్ దిమ్ వాళ్ళకు అంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మనము ఇవ్వాలి కదా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి వాళ్ళు ఏ విధంగా సర్వీస్ చేస్తారో ఏ విధంగా ఇదే విధంగా గొడవలు చేసుకుంటూ పోతా అంటారా దీని ఇదే పద్ధతిలో ఉంటుందా లేకుంటే వాళ్ళు ఏదేదో చేస్తామన్నారు కదా ఐ థింక్ చెప్పడం మర్చిపోయినా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారికి దిస్ ది బెస్ట్ ఆపర్చునిటీ లాస్ట్ టైం నాకు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీని అడిగి వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పేవాడు మన అవకాశం మన అవసరం లేదు వాళ్ళు మూడు వందల సీట్లు వచ్చినాయి సో ఈ ప్రత్యేక హోదా అనేది సో మనము మన మన అవసరం లేదు కాబట్టి మనం అడగలేకపోతున్నామని కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు రైట్ ఆపర్చునిటీ ఎందుకు సరైన అవకాశం అంటే ఈయన లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉండదు సో ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ లేదన్నప్పుడు ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మా స్టేప్స్ ఇవ్వండి అని చెప్పేసి అడగడానికి వీలుంటుంది సో అది డిమాండ్ పెడతాడా లేదంటే పదవుల కోసమే ఉంటాడా అనేది చూడాలి ఆయనకైతే రియల్లీ గుడ్ ఆపర్చునిటీ ఎందుకంటే చాలా క్రైసిస్ సిచ్యుయేషన్స్లలో కూడా ఇలా అడిగి తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు కూడా అదే సందర్భంలో ఉంటుంది ప్రత్యేక హోదా ఎందుకంటే అవతల ఇంకోటి ఇస్తామంటున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ నేను ఇస్తాను ప్రత్యేక హోదా అంటుంది సో ఇటువైపు పోతే ప్రత్యేక హోదా వస్తుంది ఇటువైపు వస్తే పదవులు వస్తాయి మరి పదవుల సైడ్ ఉంటాడో ప్రత్యేక హోదా ఉంటాడు వి హావ్ టు చెక్ అనమాట సో ఎవరో ధర్మవరంలో ఎన్ని రోజులు రా ఉన్నా అంటాడు సో అదే ఇటు డోంట్ టేక్ టెన్ ఒక టూ త్రీ డేస్లో వచ్చేస్తాను దానికి పెద్ద విషయం కాదు అది సో థ్యాంక్ యూ వెరీ మచ్